నమస్తే, welcome to R Telugu. నేను మీ అజిత్. ఇప్పుడు మీకు నేను ఒక అందమైన చిన్న పల్లెటూరుని చూపించబోతున్నా.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
ఆ ఊర్లో 5 ఏళ్ల పిల్లల నుంచి 60 ఏళ్ల ముసలోళ్ళ వరకు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి శనివారం సాయంత్రం కాగానే రాముని గుడి దగ్గర కలుస్తూ ఉంటారు. భజనలు కోలాటాలతో కోలాహలంగా ప్రతి శనివారము దాదాపుగా 40 నుంచి 50 సంవత్సరాల నుండి కులమతాలకు అతీతంగా కోలాటం భజనలు చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు నేను మీకోసం అక్కడికి వెళ్ళబోతున్నాను. మిమ్మల్ని అందరినీ ఆ ఊరికి తీసుకెళ్ళబోతున్నాను. ఆ ఊరి ప్రజలను మీకు పరిచయం చేయబోతున్నాను.
చెప్పాను కదా ఆ ఊర్లో ప్రతి వారం పండగే అని. అదే ఈ కేశవపురం. పచ్చని పైర్ల మధ్య ఉండే ఆ గ్రామం కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆ ఊర్లో ఉండే ఒకే ఒక్క రామాంజనేయ స్వామి గుడి దగ్గరకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఆట పాటలతో పండగ వాతావరణం నెలకొల్పుతారు. ఇదంతా చూస్తూ ఉంటే మీకు కూడా అలానే ఉండాలని అనిపిస్తుందా? మీ ఊర్లో కూడా ప్రతి వారం పండగను చేయాలని అనిపిస్తుందా? ఇంకెందుకు, ఈ వారమే మొదలు పెట్టండి.
అన్న, ఏందన్నా ఏ ఊర్లోనైనా ఈ టైంలో ముఖ్యంగా తెలంగాణలో సాయంత్రం కాగానే పొలం పనులు చేసుకొని ఇంటికి వచ్చి తిన్నామా, ఓ సుక్కేసినామా, పడినామా అన్నట్టు ఉంటారు. కానీ ఈ ఊర్లో ఏంది, ప్రతి ఒక్కరు అంటే కులమత భేదాలు లేకుండా అందరం ఐక్యమత్యంగా గుడి దగ్గర కలుసుకొని ఈ భజనలు ఏంది, కోలాటాలు ఏంది, అసలు ఏంది అసలు ఇదంతా?
గత 40 సంవత్సరాల నుండి మా గ్రామంలో ఇట్లా రామాలయాన్ని నిర్మించుకున్నారు.
ఓ
పాత చిన్న గుడి ఉండే, అప్పటి నుంచి కూడా మా తాత తండ్రులు కూడా వాళ్ళు ప్రతి శనివారం శ్రావణ మాసం వస్తే ప్రతి రోజు ఇట్లా భజన కార్యక్రమాలు చేస్తూ ఉండేది.
ఓకే, ఏది 40 సంవత్సరాల నుంచి? ఓకే ఓకే.
అదే ఆనవాయితీని మేము కొనసాగిస్తున్నాం. గత 2 సంవత్సరాల క్రితం మేము కూడా కొత్త రామాలయాన్ని పునర్నిర్మించుకున్నాం.
అంటే గతంలో చిన్న గుడి ఉండే ఇంత పెద్దగా లేకుండా అని కూడా మాకు తెలిసింది.
అప్పటి నుంచి చిన్న గుండె గత 2-3 సంవత్సరాల క్రితం నిర్మించుకున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు ఒక ప్రతి శనివారం రోజు ఒక ఇంటికి సరే ఎవరికి దోచిన వాళ్ళు వాళ్ళు నైవేద్యం పులిహోర పాయసం వండుకొని వస్తారు.
ఓకే.
ప్రతి సాయంత్రం కూడా పెట్టి భజన కార్యక్రమం ప్రతి శనివారం ఊరంతా కలిసి ఇక్కడ భజన చేసుకొని నైవేద్య ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకొని నైటు ఒక 12 కానీ 1 కానీ ఇంటికి వెళ్ళిపోతాం.
ప్రతి శనివారం. ఓకే. ఓకే. మీరు పెద్ద మనిషి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అసలు మీరు చెప్పమంటే ఏం చెప్తారు అసలు ఈ ఊరి గురించి చెప్పమన్నా, ఈ గుడి గురించి చెప్పమన్నా మీరేం చెప్తారు?
50 సంవత్సరాల నుంచి ఇంత గుడి ఉండాలి ఊళ్ళే.
చిన్నగా.
గుడి కాడ అప్పుడు పెద్ద పెద్దలు ఉండి వేసేది భజన. అలాంటే మేము కూడా నేర్చుకొని అట్నే సర్వీస్ అయినాం.
అట్టినట్టునే చిన్న చిన్నగా ఇలా పెద్దగా కట్టిండ్రు అంతా.
ఇప్పుడు మీ వయసు ఎంత ఇప్పుడు?
నా వయసు 60 ఉండొచ్చు.
60 ఉండొచ్చు. అంటే మీ చిన్నప్పుడు అంటే దాదాపు ఇది 40-50 సంవత్సరాల క్రితం నుంచి ఇది కొనసాగుతుంది.
కొనసాగుతుంది.
మధ్యలో ఎప్పుడన్నా ఆపిరా ఈ కోలాటాలు భజనలు?
ఎప్పుడు ఆపలే, ఏ ఆపలే, భజన అయితే ఎప్పుడు ఆపలే.
ఎప్పుడు ఆపలే. ఈ ఊర్లో మొత్తం ఎన్ని గడప ఉంటుంది? మొత్తం ఎన్ని ఇండ్లు ఉంటాయి? మొత్తం 100 గడప ఉంటుంది.
100 గడప ఉంటుంది.
ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు.
అంతా వస్తారు.
అన్న నమస్తే, మీ పేరే?
నమస్తే, వెంకటరెడ్డి.
వెంకరెడ్డి గారు, చెప్పండి అసలు ఏంది ఇక్కడ ఇంతమంది రావడం ఏంది? మొత్తము లేడీసు, జెంట్సు, చిన్న పిల్లలు, వీళ్ళు అసలు ఈ టైంకు పండుకునే పిల్లలు కూడా వచ్చి మీతో పాటు భజనలో పాల్గొన్నారు, కోలాటం ఆడుతున్నారు. అసలు ఏంది అసలు మీరు ఏం చెప్తారు దీని గురించి?
అంటే మాకు మా ముత్తాతల నుంచి వచ్చిన ఇది సంప్రదాయం అన్నట్టుగా ఈ భజన కార్యక్రమము, భక్తి ముందు భక్తి శ్రద్ధలు మా ముత్తాతల నుంచి కూడా.
ఓకే. ముత్తాతల నుంచి వచ్చింది.
అంటే ఇప్పుడు అతను చెప్పిన 60 సంవత్సరాల వయసు ఆయన చిన్నప్పుడు వాళ్ళ పెద్దల వెనకంగా ఉండి నేర్చుకున్నాడు.
అబ్బా! ఓకే.
60 సంవత్సరాల వ్యక్తి చిన్నప్పుడు వాళ్ళ వెనకంగా ఉండి నేర్చుకున్న అతను మోటలు కొట్టే కాలం నుంచి.
అవును. ఓకే.
తర్వాత వాళ్ళ తర్వాత నా వయసు 49 ఏళ్ళు, వీళ్ళ వెనకంగా ఉండి మేము నేర్చుకున్నాం.
ఓకే. ఓకే.
మా వెనకంగా ఉండి ఒక్కొక్క తన మా వెనకంగా ఉండి ఇప్పుడు బాబు ఇట్రా,
ఇక ఒక్కొక్క తరం మారే కొద్దీ కూడా మీ కొడుకులు వాళ్ళ పిల్లలు.
ఇప్పుడు ఈ బాబు వయసు 13 సంవత్సరాలు. ఇతను కూడా ఇప్పుడు స్కూల్కి పోతాడు, హాస్టల్లోనే ఉంటాడు. బట్ ప్రతి శనివారం వచ్చిందంటే మాత్రం భయనేస్తారు.
అంతే.
ఈతని తర్వాత అగో ఆ పిల్లలు కూడా ఇట్లా.
అదే ఇంకా అదే ఇంతకన్నా చిన్న పిల్లలు కూడా ఆడుతున్నారు.
అయితే మాకు వచ్చింది ఏంటంటే ఆ ముత్తాతల నుంచి మాకు ఇలా కొనసాగుతూ వచ్చింది. మేము ఏదో డబ్బులు పెట్టి కొనుక్కొని ఏదో అట్లా వచ్చింది కాదన్నట్టు. అంటే ఈ ఊరు ప్రత్యేకత ముఖ్యంగా అది. అయితే
పెద్ద మనిషి ఏం పేరు నీ పేరు?
సత్తిరెడ్డి.
సత్తిరెడ్డి గారు, ఈ ఊర్లో కులమత భేదాలకు సంబంధం లేకుండా ముస్లిం అని, ఆ క్యాస్ట్ అని, క్రిస్టియన్ అని, హిందూ అని లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు కదా. ఇప్పుడు మీతో పాటు ఆడిన వాళ్ళల్లో ముస్లిమ్స్ ఉన్నారా?
ముస్లిమ్స్ ఉండరు, అంతా ఉండరు. ప్రతి జాతి ఉంది, ప్రతి మనిషిని ఎడనాటకుండా ఊరు మొత్తం.
ఐక్యత.
నాకు వచ్చింది 65 సంవత్సరాలు, నాకు 65.
ఓకే. ఇప్పుడు మీకు 65. చాలా చిన్న వయసు.
అయితే నేను నాకంటే వీళ్ళంతా నా వెనకంగా వచ్చిన వాళ్ళే.
ఓకే.
నేను పెద్దవాళ్ళ వెనకంగా పోయినా నేను అప్పటికి
ఇప్పుడు మాట్లాడిన వాళ్ళల్లో మీరు కొంచెం పెద్దవారు.
కొద్దిగా
ఓకే.
65.
మీరు మీ చిన్నప్పటి నుంచి చూస్తారా, మీరు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తారా ఈ సాంప్రదాయం మొత్తం ఇక్కడ చేయడం?
నేను చిన్నప్పటి నుంచి చూసిన, నా జ్ఞాపకం వచ్చినాక
మీరే చిన్నప్పటి నుంచి. ఓకే.
కాడి నుంచి చూస్తూనే ఉన్నా నేను.
మీ పేరేం పేరు?
నర్మడి మధుసూదన్ రెడ్డి భయన భక్తుల్ని.
ఎప్పటి నుంచి చేస్తుర్రు అసలు ఇదంతా?
ముందుకు ఇలా ముందు భయన స్టార్ట్ చేయాలంటే నేను
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుర్రు ఇక్కడికి రావడం చేయడం?
45 సంవత్సరాలు, 45 సంవత్సరాలు.
మీరు కూడా 40 సంవత్సరాలు అవుతుంది. ఓకే.
ఇంతకుముందు చిన్న గుడి ఉండే, ఆ చిన్న గుడి ఉన్నప్పుడు మేము చిన్న పిల్లలు గెంతుండే. వాళ్ళమ్మటి మా మామలు మా నాన్నమ్మటి తిరుగుతుంటే వాళ్ళ కాళ్ళు తొక్కాను నేను.
ఓకే.
తొక్కినా కానీ అట్టే సంటర్ నిలబడి అట్టే వేసేది భయన ఇంట్రెస్ట్ తోటి.
ఆహా! ఓకే.
అదేవిధంగా పెద్ద అవుతుంటే ఇక నేను ఒక సింగర్ లాగా అయిపోయినా.
ఓకే. మీరు కూడా పాటలు పాడుతుంటారా?
భయనకు బ్రహ్మాండం పడతాం, బ్రహ్మాండం పడతాం.
ఒక పాట అందుకుంటారా ఇప్పుడు? బ్రహ్మాండంగా అందుకోండి.
మన రాముడు వస్తున్నాడు రామమ్మదే, మన రామమ్మదే.
రామమ్మదే బాబు, రాముడు వస్తున్నాడు, రాముడు వస్తున్నాడు. సందు బంధు తిరిగి రామమ్మదే, సందు బంధు తిరిగి నాన్న సందుకొస్తున్నాడు, సందుకొస్తున్నాడు. రామమ్మదే బాబు రామమ్మదే, మన రాముడు వస్తున్నాడు రామమ్మదే. జై శ్రీరామ్.
అన్న మీ పేరు?
నా పేరు దాసిరెడ్డి వెంకటరెడ్డి అన్న.
వెంకరెడ్డి అన్న. ఎప్పటి నుంచి మీరు అసలు ఈ గుడికి రావడం, ఈ భజన చేయడము ఇదంతా ఎట్లా ఎప్పటి నుంచి అసలు?
2003 నుంచి నేను చేస్తున్నా.
ఓకే. అప్పుడు మీ వయసు ఎంత 2003లో?
2003 అంటే 13 సంవత్సరాలు.
ఓ మైనర్ మీరు, చిన్న వయసు నుంచే వస్తున్నారు.
ఆ చిన్న వయసు నుంచి ఆంజనేయ స్వామి మాలధారణ చేసేది నేను.
ఓకే. ప్రతి సంవత్సరం వేస్తుంటారా మళ్ళా?
ప్రతి సంవత్సరం వేస్తాను. 18 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఆంజనేయ స్వామి మాల.
ఓకే.
తర్వాత 3 సంవత్సరాలు అయ్యప్ప మాల వేసిన.
ఓకే. అసలు ఏందన్నా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు ఈ గడప ఆ గడప, ఈ కులం ఆ కులం, ఈ మతం ఆ మతం అని లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు కదా అసలు. అంటే ఏంది ఇది, బలవంతంగా ఎవరన్నా చేరుస్తారా లేకపోతే మీకు మీరే మనస్ఫూర్తిగా ఇక్కడికి వస్తారా?
అలాంటిది ఏం లేదన్న.
ఏం లేదా?
మా చిన్నప్పటి నుంచి కూడా మా తాత, మా తండ్రులు అలాంటి వాళ్ళు మొత్తం దాదాపు మ్యాక్సిమం ప్రతి శనివారం వచ్చిన టెంపుల్ కట్టి అక్కడ చేసేవాళ్ళు.
ఓకే.
అదే అట్నే అట్నే కంటిన్యూ అవుతుంది, అట్నే కంటిన్యూ అవుతుంది.
అవుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ప్రతి ఒక్కరు సాయంత్రం కాగానే పొలంలోకి పోయి వచ్చి అలసిపోయి వచ్చి తిన్నామా, ఏదో నిద్రించినామా, మళ్ళీ పొద్దున్నే పోయినామా అన్నట్టు ఉంటారు.
మా మా కాడ అట్లా లేదండి. ప్రతి శనివారం కంపల్సరీ చేయవలసిందే. ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం టెంపుల్ ఇది అంటే ఈ మధ్యన కొత్తగా ఇదే కానీ ఇంతకుముందుకు మా చిన్న రామాలయం ఉండేది, అక్కడ కూడా ఇట్లనే చేసేది.
గవర్నమెంట్ నుంచి ఏమైనా సపోర్ట్ తీసుకురా మీరు? ఇప్పుడు ఇంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు మీరు అసలు. ఎమ్మెల్యే నుంచి కానీ ఎంపీ నుంచి కానీ ఏమైనా సపోర్ట్ తీసుకోవడము?
ఏం లేదు ఇప్పటి వరకు అయితే అలాంటి ఏం లేదు, అలాంటిది ఏం లేదు, ఏం లేదు, అలాంటిది ఏం లేదు. అలాంటి
ఎందుకు అడుగుతున్నా అంటే ఈ మాట ఇప్పటివరకు మాట్లాడిన వాళ్ళతో అడగలేదు. ఈ ఊరికి రావాలంటే వెహికల్తో వస్తే మేము హైదరాబాద్ నుంచి రావడానికి ఈజీగా ఉంది. బై మిస్టేక్ వెహికల్ లేకపోతే కొంచెం ఇబ్బందికరంగా ఉంది రవాణా, ట్రాన్స్పోర్ట్. అదొకటి మెయిన్ రీజన్గా అనిపించింది. దాన్ని ఉద్దేశం పెట్టుకొని ఒక ఊరంతా కలిసి ఇక్కడ భజన చేస్తారు, ఇంత భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న పిల్లలు కూడా చేస్తారు కదా.
మా గవర్నమెంట్ పరంగా ఏం లేదండి. 2007లో వచ్చేసి మా ధర్మజాగరణ సమితి కింద నేను ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి తీసుకొచ్చుకొని పెట్టుకున్నాము. అది స్టార్టింగ్ మా ఊళ్ళో ఎంట్రన్స్.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఇంతవరకు ఇది జరిగిందండి.
అదే నా పేరు నాగరాజు.
మీ పేరు? మీది కూడా ఈ ఊరేనా?
మాది ఊరు కాదు, పక్క ఊరు, చెరువుపల్లి విలేజ్ మాది.
అవునా? ఎంత డిస్టెన్స్ ఇక్కడ నుంచి?
నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది.
అవునా? అంటే మీరు ఇక్కడికి రావడం ఏంది ఈ టైంలో, భజన టైంలో వస్తారు అంటే ఏంది, గుడికి రావాలనా?
అంటే ఇక్కడ గుడి అంటే ఈ దరిదాపు ఒక 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి నేను పాటలు పాడడం కానీ, కోలాటం వేయడం కానీ అట్లాంటి వాటిలో పాల్గొంటుంటాను నేను.
ఓకే.
అదేవిధంగా ఈ ఊర్లో ప్రతి వినాయక చవితికి కానీ, ప్రతి శ్రీరామనవమికి కానీ ఈ ఊరికి వచ్చి పాటలు పాడుతుంటాను నేను కూడా. వీళ్ళంతా ఐక్యతగా ఉండి పాటలు పాడడం, ఆటలు ఆడడం చాలా సంతోషంగా ఉంటారు. ఇట్లాంటిది కూడా మా ఊర్లో తీసుకురావాలనే ఆలోచనతోని ఇక్కడికి వచ్చి వీళ్ళతో పాటు ఆడుతూ పాడుతూ వీళ్ళ టీం కోలాటం టీం కూడా ఉంటుంది, భిక్షమ్మ టీము.
ఇక్కడికి వస్తారు మీరు.
వీళ్ళు మా ఊరికి కూడా తీసుకుపోయి మా ఊర్లో కూడా వేయించిన. మంచి చాలా సంతోషంగా ఉంటారు ఈ ఊర్లో ప్రజలు మొత్తం అందరు కలిసి ఉంటారు. ఆడడం కానీ పాడడం కానీ చిన్న పెద్ద అని అట్లా భేదాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా అందరూ సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. మంచిగా పాటలు పాడడం, ఎంజాయ్ చేయడం మంచిగా ఉంటుంది.
ఏమంటారు మీ ఊర్లో ఏమంటుంటారు అసలు ఈ ఊరిని చూసి, భక్తి శ్రద్ధలను చూసి?
ఇక్కడ.
నీ పేరు ఏం పేరు నాన్న?
నితిన్ రెడ్డి అన్న. నితిన్ రెడ్డి అన్న.
నితిన్ రెడ్డి. నువ్వు శనివారం శనివారం ఇక్కడికి వచ్చి భజనలో పాల్గొంటావా?
అంటే నేను హైదరాబాద్లో ఉంటానన్న.
అవునా?
అయితే నేను మా డాడీ అంటే పండగలప్పుడు వచ్చి చేస్తుంటామన్న.
పాటలు వచ్చా నీకు? భజన పాటలు రావా?
రావన్న? రా ఆడతాను.
కోలాటం ఆడుతుంటావా? ఇవి కొడుతుంటావా? ఒకసారి కొట్టి చూపి.
వచ్చేది.
అవునా? ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు ఇక్కడికి?
నేను చిన్న ఉన్నప్పటి నుంచి వచ్చిండన్న.
అవునా? ఇప్పుడు చాలా పెద్దగా అయినావు. ఓకే. <laughs> మీరందరూ వస్తుంటారా ఇక్కడికి? వస్తుంటారా?
నేను అప్పుడప్పుడు రాను, అప్పుడప్పుడు వస్తా.
అప్పుడప్పుడు రావు. ఎందుకు సాయంత్రం ఏడిపోతావు?
నేను హైదరాబాద్లోనే ఉంటాను.
అచ్చా, మీరంతా హైదరాబాద్ బ్యాచా? సరే, ఓకే. పేరేం పేరు నాన్న?
స్వాతి.
స్వాతి. నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు?
ఫిఫ్త్.
ఫిఫ్తా? అంటే పాటలు, భజన పాటలు నువ్వు పాడుతుంటావా? శనివారం శనివారం ఇక్కడికి వస్తుంటావా?
వస్తా.
వస్తావా? కోలాటం ఆడతావా?
నా పేరు రవీందర్ రెడ్డి. గత 40-50 సంవత్సరాల కింద కేశవాపురం గ్రామంలో అప్పుడు వీధి భాగవతాలు ఏ విధంగా ఉన్నాయో వీధి భాగవతాలు నేర్చుకురు. ఇక్కడ ఈ పక్కూర్లో పోయి చూసి వచ్చేది వీధి భాగవతాలు.
ఓకే.
చూసి వచ్చి రావడమే కాకుండా నేర్చుకుని ఇక్కడ గుంపు కూడా ఉండేది. వీధి భాగవతాలు నాటకాలు ఆడేది. మన భాగవతం అంటాం కదా, ఆ భాగవతం ఆడేది. అందులో చాలామంది వెనకటోళ్ళు ఉన్నారు. బాగా భాగవతాలు ఆడేది. అయ్యే భాగవతాలు కాలక్రమేణా ఇది పోయిన తర్వాత భజనకు వచ్చింది. రామాలయం నిర్మించిన తర్వాత భజన వేసేది.
ఓకే.
ఆ భజన కార్యక్రమంలో కూడా దాసిరెడ్డి రామరెడ్డి, సల్ల కోటిరెడ్డి, సల్ల లింగారెడ్డి అని, మాణిక్యం అని వీళ్ళంతా ఉండేది. వాళ్ళు భజన కొనసాగించారు ప్రతిరోజు ఆ విధంగానే కొనసాగించారు శ్రావణ మాసంలో ఆ విధంగా. వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళకు సంబంధించిన వారసులు దాసిరెడ్డి ఆనందరెడ్డి అని ఆయన ఒకడు అది మధ్యలో కొట్టేది.
ఓకే.
ఆయన వారసులుగా ఇప్పుడు ఆయన కొడుకు ఆయన మధ్యలో కొడతాడు, దాసిరెడ్డి వెంకరెడ్డి అని.
ఓకే.
ఆ విధంగా అదే కొంతమంది ఒక కుటుంబంలో మొత్తంలో ఒక వీరాచారి, చారయ్య, పోతులు అని వాళ్ళు భాగవతాలు ఆడేది. తర్వాత మధ్యలో కొట్టేది. ఈ విధంగా భజన సహకరించేది.
ఓకే.
హుసేన్ అని ఉండేది ముస్లింలలో, ఆయన ఫస్ట్ నుంచి కూడా మధ్యలో సహకరించేది, మధ్యలో తాళాలు ఆ విధంగా కొట్టేది.
ఓకే. ఓకే.
ఆయన పోయిన తర్వాత కూడా వాళ్ళ కుటుంబంలో కొంతమంది వచ్చి వేస్తారు. ఆ విధంగా అది పోయిన తర్వాత భజన పోయిన తర్వాత కోలాటం వచ్చింది.
ఓకే.
ఈ బిచ్చమ్మ వచ్చిన తర్వాత కోలాటం నేర్చుకోరు గత 4-5 ఏళ్ళ సంది.
ఓకే.
కోలాటం గుంపు మొత్తం ఊళ్ళో మొత్తం నేర్చుకోవడమే కాకుండా పక్క ఊళ్ళో పోయి కూడా ఆమె నేర్పడం జరిగింది. ఈ విధంగా కోలాటం పోయిన తర్వాత ఈ గుడి కట్టిన తర్వాత ప్రతి శనివారం భజన.
ఓకే.
ఈతో పాటు బుచ్చమ్మే కాకుండా ఇక్కడ ఇంకొక అతను కూడా ఉండు, జానయ్య అని, అతను కూడా ఒక చుట్టుపక్కల పోయి భజన నేర్పడం జరిగింది.
అవునా? ఓకే.
ఇక్కడ మీరు నేర్చుకున్న తర్వాతనే ఈ ఊరు ఈ చెరువుపల్లి ఇటు మాసిన పెళ్ళి వాళ్ళు భజన నేర్చుకోరు. ఆయన తీసుకుపోయి ఆయన నేర్పించింది.
ఓకే. ఆహా! ఓకే.
ఇక్కడక్కడ చుట్టుపక్కల పోయి నేర్పించిండు.
చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా వెళ్తుంటాడు. ఓకే.
ఆయన మధ్యలో వచ్చేది. ఆయన మధ్యలో కొట్టే వాళ్ళు ముగ్గురు నలుగురే ఉండేది. ఆ జానయ్య ఒకడు, డివిఆర్ ఒకడు, సాయిలని కొట్టేవాడు ఒక నలుగురు ఐదుగురు ఉండరు.
ఓకే. ఓకే.
ఆ విధంగా మధ్యలో కూడా ఇక్కడ కొట్టడం జరుగుతుంది.
ఓకే.
అన్న, నా పేరు బండా సైద్ రెడ్డి.
హ్మ్.
నాకు ఇప్పుడు 29, 30 సంవత్సరాలు ఉంటాయి.
ఓకే.
నేను ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే స్కూల్లో చదువుకున్నాను.
ఓకే.
ఇదే స్కూలు.
ఓకే. ఆ!
నాకు 10 ఇయర్స్కి నేను ఫిఫ్త్ క్లాస్ అయిపోయింది.
ఆ!
ఆ 10 ఇయర్స్ నుంచి కూడా వీళ్ళని ఫాలో అవుతుంటూ నేను భజన రాకపోయినా సరే వాళ్ళలో కలిసిమెలిసి నేర్చుకునేవాడిని.
ఆ! ఆ!
ఇప్పుడు కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయినా.
ఆ!
ప్రజెంట్ నేను హైదరాబాద్లో ఉంటాను.
ఓకే.
ఒక ప్రైవేట్ జాబ్ చేసుకుంటాను.
ఆ!
బట్ నాకు ఇక్కడ భజన అంటే ఇష్టం కాబట్టి మ్యాక్సిమం బై వీక్లీ రావడానికి ట్రై చేస్తున్నా.
అవునా?
మ్యాక్సిమం బై వీక్లీ వస్తా.
ఓకే. ఇప్పుడు మీరు ప్రజెంట్ అక్కడ జాబా?
ప్లస్ private job.
Okay. మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు మీరు అంటే ఖచ్చితంగా ఈడికి ట్రై చేస్తున్నా రావడానికి అంటే అసలు ఎట్లా అనిపిస్తుంది మీకు?
Maximum bi weekly. ఎస్. అంటే అందరు కుల మత భేదం, ఆడ మగ అందరు కలిసి పిల్లలతోటి సరదాగా హ్యాపీగా, మా ఊరు దేవుడు కాబట్టి అంతా మాకు మంచి జరుగుతున్న ఉద్దేశంతో బై వీక్లీ వస్తా.
ఆ! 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 హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం బై వీక్లీ వస్తా.
అమ్మ మీ పేరు?
సంధ్యారాణి.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ భజనలు, కోలాటాలు? మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము 8 సంవత్సరాల నుంచి కోలాటం నేర్చుకొని చేస్తున్నాం.
ఓకే. 8 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అంటే మీది అత్తగారు ఊరా?
భజన గాని, అత్తగారు ఊరు.
తల్లిగారు ఊరా ఇది? అత్తగారు ఊరా? ఓకే. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాళ్ళు అంటే ఇది పాటిస్తారు కదా!
మేము వచ్చిన కాడ నుంచి చూస్తున్నామండి. ఇక్కడ మంచిగా ప్రతిదీ వినాయక చవితి గానీ, ఇప్పుడు పీర్ల పండగ గానీ, ఇట్లా బోనాల పండగ గానీ, అన్నీ కలిసి అందరం చేసుకుంటాము.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దానికి గూడా అందరం కలిసి అక్కడ చేసుకోవడం, ఆడుకోవడం, చేయడము.
ఓకే.
11 దాకా చేస్తాము.
హ్మ్.
వినాయక చవితి అప్పుడు గూడా.
హ్మ్.
మంచిగా నవరాత్రులు చేసుకొని లాస్ట్ రోజు నిమగ్నం చేసేటప్పుడు మేము ఎక్కడికో కూడా సాగర్ గానీ, శ్రీశైలం గానీ అట్లా కూడా వెళ్ళము.
హ్మ్. హ్మ్. ఓకే.
మా చెరువులోకి, మాచినపల్లి చెరువులోకి తీసుకెళ్ళి అక్కడ నిమగ్నం చేసి వచ్చేస్తారు.
హ్మ్. నిమజ్జనానికి వేరే ఊరికి ఎక్కడికి వెళ్ళేది ఏం లేదు.
ఎక్కడికి వెళ్ళము.
ఇక్కడే.
అక్కడికే వెళ్ళి ఎప్పుడైనా అక్కడికే వెళ్ళి అక్కడనే వదిలిపెట్టుకొని వచ్చేస్తాం.
హ్మ్. ఇప్పుడు చెప్పండి.
ఆ తర్వాత బోనాలు కూడా ఒక్కటే అన్నట్టు.
హ్మ్.
ఇంటింటికి ఇట్లా బియ్యము అన్నీ అడుక్కొని ఒక్కటే బోనం చేస్తారు.
హ్మ్.
ఎవరన్నా మొక్కులు ఉంటేనేమో అట్లా చేసుకుంటారు.
ఓకే.
తల్లి పోస్తే అట్లా.
హ్మ్.
మిగతా టైంలో ఒకటే బోనం చేసి పెడతారు. ఊరు మొత్తం కలిపి.
ఓకే. హ్మ్. అమ్మ మీ పేరు?
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు, ఎప్పటి నుంచి మీరు కూడా ఇక్కడ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు?
మేము 10 సంవత్సరాల పైన అవుతుంది భజన.
ఓకే. మీరు ఎట్లా జరుపుకుంటారు? ఎట్లా అనిపిస్తుంది మీకు అసలు?
చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి వారము ఇలా భజన వేయడము, కోలాటం వేయడము చాలా.
ఆ! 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 అంటే మిమ్మల్ని చూసి మీ పొరుగురోళ్ళు కూడా అసలు ఈ ఊరిని చూసి ఏమైనా మాట్లాడుకుంటుంటారా?
చూసి
ఆ!
అంటే నేను మళ్ళీ నల్గొండలో యూట్యూబ్లలో మా ఫ్రెండ్స్ మధ్యలో పెడితే ఇలా వేస్తారా, అలా వేస్తారా, ఎంత బాగా వేస్తారా అని హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవునా? ఓకే. ఆ! ఆ!
మేము రావాలి, చూడాలి, మీ ఊరు ఎలా ఉంటుంది అని అంటుంటారు.
ఆ! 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 అంటుంటారు. ఆ! ఇప్పుడు మీ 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 పిల్లలు కూడా ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళకి కూడా నేర్పుతున్నారా మీరు కూడా?
అంటే
ప్రతి ఇంట్లో కూడా పిల్లల్ని.
మా పిల్లలు లేరు.
ఆ!
కాకపోతే మా బావగారు, ఆయన తను మా బావగారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు అనేసి నేర్చుకుంటారు.
అవునా? ఓకే. ఆ! ఓకేనా? అన్న నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరన్నా?
శ్రీనివాసరెడ్డి, మాసనపల్లి గ్రామం, పక్కూరు మాది గ్రామం.
ఆ! అంటే మీది పక్కూరా? ఓకే. ఇక్కడ బాగానే వచ్చారు అసలు పక్కూరైనా?
కేశవాపురం మాకు పక్క పక్కన ఉంటుంది కాబట్టి మా మాసనపల్లి గ్రామం వల్ల నిన్న మొన్నే భజన నేర్చుకుంటారు కొత్తగా.
ఓకే.
అయితే మేము అక్కడ నేర్పించడం జరుగుతుంది.
ఎప్పటి నుంచి?
ఇప్పుడు గత ఒక 4 నెలలు అవుతుంది.
అవునా?
4 నెలలు మేము నేర్పుతున్నాం అక్కడ. ఇక్కడ ఇలా చూద్దామని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన ఇలా
ఇప్పుడు మీది పక్కన ఊరు 2 కిలోమీటర్ల తేడా కదా?
2 కిలోమీటర్ తేడా.
2 కిలోమీటర్ల తేడా కాబట్టి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు ఇక్కడికి ఈ భజన ఇవన్నీ ఎప్పటి నుంచి చూస్తారు?
మేము వీళ్ళు వేసినప్పటి నుంచి ఎప్పటి నుంచి చూస్తున్నాం కానీ ఇక్కడ మాకై నేర్చుకోక ఇప్పుడు వస్తున్నాం ఇక్కడ.
అవునా? ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు 5 నెలల నుంచి అక్కడ స్టార్ట్ చేసిన 4 నెలల నుంచి అని అంటారు.
మా కాడ గుడి,
మీకు ఇక్కడ చేయాలన్న ఆలోచన ఎప్పుడు కలిగిందని అంటున్నాను నేను.
మాకు ఆలోచన, మా కాడ గుడి కట్టిరు. గుడి కట్టినప్పటి నుంచి ఒక పంతులు రమ్మని వాళ్ళు నేర్చుకుంటారు. అట్లా కూడా ఇంకా ఉత్సాహం ఇంకా ఎక్కువ ఉంది నేర్చుకోవాలని. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఇవాళ చూస్తాను కూడా వీడికి వచ్చినాం ఇవాళ.
అవునా?
అవును, అడుగులు కూడా వస్తాయి.
చూస్తానికే వచ్చిరా ఇందులో భాగం?
భజన
<laughs>
అడుగులు కూడా ఇప్పుడు మళ్ళీ మేము అడుగులు పెట్టి వేపిస్తాం భజన, అవి కూడా వస్తాయి అందరికి.
ఎంతమంది వచ్చారు మీ ఊరు నుంచి ఇక్కడికి?
వచ్చారు 15 మంది వచ్చారు.
15 మంది దాకా వచ్చారా?
మేము 40 మంది ఉన్నాం మొత్తం.
ఇంకా 10 మంది, ఇంకా 10 మంది వరకు కానీ రాలే, లేడీస్ అయ్యి రాలేకపోయారు.
ఓకే.
వాళ్ళు కూడా వస్తారు వీడికి రా.
ప్రతి శనివారం వస్తారా ఇక్కడికి?
ఈడికి రావట్లేదు,
మా ఊళ్ళో
మీ ఊర్లో వస్తారు,
మా ఊళ్ళో
ప్రతి శనివారం మేము చేస్తాం. ఆడ
చేస్తారు. అక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు, అంటే ఎంతమంది పాల్గొంటారు మొత్తం ప్రతి శనివారం?
మొత్తం 20-25 మంది ఉంటారు.
అవునా?
25 మంది
35 మంది మొత్తం.
అవునా? ఎంతమంది ఊరు మీ ఊర్లో మొత్తం జనాభా?
జనాభా 400 500, 400 500 ఉంటారు.
500 ఉంటారు. ఇప్పుడు వరకు అయితే 25-30 మంది అయ్యారు.
కళాకారులు అయితే 25 మంది. ఎట్లా జడకొప్పుకు సరిపోని మందిని పెట్టుకునే వాళ్ళ.
ఓకే.
జడకొప్పు అంటే అది వేరే మోడల్ ఉంటుంది, ఈ బుర్ర జడ కాదు అది.
అవునా? <laughs> ఓకే. మరి ఇప్పుడు ఊరంతా కలిసి మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మరి మీరు ముందుకు పోతుర్రా అసలు?
అవి ఊరు ఊరంటే మనం మేము ఏ ఊరికి పోయినా నల్గొండ బాబా గుడి కాడికి పోయినాం. అక్కడ మళ్ళీ రేపు సోమవారం రాఖీ పౌర్ణమి రోజు ఉంది.
పద్దూరు పోయినాం,
ఆడ రేపు రమ్మని ఆడ కూడా పోయేది ఉంది, పోవాలి.
అని అనేది అది కాదు. ఇప్పుడు 25 మందే కళాకారులు మాత్రమే చేస్తున్నారు అన్నారు కదా మీ ఊర్లో. ఇప్పుడు ఇక్కడ ఊరంతా వచ్చి కలిసికట్టుగా చేసుకుంటారు. మీ ఊర్లో కూడా ఇట్లా చేయాలని నేను అనేది.
ఆడ కూడా ఊరు మొత్తం వస్తారు, ఊరు మొత్తం వస్తారు. వాళ్ళ పాల్గొనే వాళ్ళు మొత్తం
చూస్తారు కానీ అందరు నేర్చుకోలే.
ఓకే.
వేసేటోళ్ళు నేర్చుకుంటే వాళ్ళు కూడా నేర్చుకుంటూనే ఉంటారు. ఆడ కూడా
మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ ఊరిని చూసి మారాలని అనుకుర్రా, లేకపోతే మేము కూడా ఫస్ట్ నుంచి చేస్తే బాగుండు, మాకు కూడా ఇది గతంలో ఉంటే బాగుండు అని అనిపించిందా?
ఫస్ట్ నుంచి అనేది అక్కడ ఫస్ట్ నుంచి కూడా ఉందట. కానీ ఆ మధ్యలో కొంతమంది నేర్చుకోలే.
అలాగే రాముల వారి గుడి
అయితే ఇప్పుడు మళ్ళీ రాములవారి గుడి కట్టిరు.
ఓకే.
గుడి కట్టిన కాంచి ఉండాలని కళ ఇక్కడ చూసి నేర్చుకొని ఆడబెట్టిరు. మళ్ళీ
ఎట్లా అంటారు మీ ఊరోళ్ళు, ఏమంటారు, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది అంట, మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
దీనికి ఇంకా కళ ఇంకా మంచిగా తేవాలంటారు.
అయ్యగారు, గుడి చిన్నగా ఉంది, 2 సంవత్సరాల క్రితమే పెద్దగా కట్టినామన్నారు కదా, మీరు ఇక్కడికి ఈ ఆలయ కర్తగా ఎప్పుడు
హనుమాన్ టెంపుల్ కట్టి 18 సంవత్సరాలు. అప్పటి నుంచి ఉదయం సాయంత్రం దీపం ముట్టిస్తాం. ప్రతిరోజు కూడా నుంచి 18 సంవత్సరాల నుంచి కూడా ఆపకుండా ఇప్పటికైతే ఉదయం సాయంత్రం దీపం ముట్టించేస్తాం, చేస్తాం.
ఓకే.
రోజు శనివారం శనివారం నైవేద్యం పెడతాం. అయ్యగారు అంటే 2 సంవత్సరాల సంది అయ్యగారు వస్తాడు.
ఓకే.
అంతకుముందు నుంచి నేనే చేసి దీపం పెట్టేవాడిని, చేసేవాడిని.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు దాకా చేస్తాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో గాయత్రి యజ్ఞం చేస్తాం. కొంతమంది స్వాములు పిలిపించి అన్నదానం పెడతాం, చేస్తాం.
ఓకే.
మేము ఇక్కడ ఎప్పుడు బాగా హనుమాన్ అంటే మాకు ధైర్యం కాబట్టి అదే ధైర్యాన్ని కోల్పోకుండా ఇది చేస్తున్నాం.
ఓకే.
ఏ టైంలో కూడా మేము భక్తి శ్రద్ధలతో చూస్తున్నాం. ఆయన కూడా మమ్మల్ని క్షేమంగా చూస్తున్నాడని భావిస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడికి ఊరంతా కలిసి వచ్చి ఈ గుడి ఆవరణలో ఇక్కడ మొత్తం భక్తి శ్రద్ధలతోటి భజన కోలాటం ఆడుతారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అయ్యగారు?
బాగుంటుంది. మా అట్లేం లేదు, మేము అసలు భజన కాంచడానికి హనుమాన్ మా టెంపుల్కి వస్తాడని నమ్ముతాం.
అవునా?
అవును, ఇది కరెక్ట్.
ఓకే.
హనుమాన్ ఇక్కడ వచ్చి శ్రద్ధతో వేసినప్పుడు మేము ఏకాగ్రతగా వేస్తారు భజన వేసేటప్పుడు. అట్లా వేసినప్పుడు హనుమాన్ కంపల్సరీ భజన కాంచటానికి వస్తాడు అనే నమ్మకం మీదనే మేము వేస్తుంటాం.
ఓకే.
ఆ నమ్మకం నాకు కూడా ఉంది. నాకు అక్కడ ఇక్కడ వచ్చినట్టు కూడా నేను గ్రహించగలుగుతాను. అట్లా చాలా శ్రద్ధతో చేస్తాను.
ఇక్కడికి ఏంటంటే చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వస్తున్నారు,
కొంతమంది వస్తుంటారు చూడటానికి. వేరే వాళ్ళు కూడా శాంతులు పెట్టుకోవడానికి ఇట్లా మా టెంపుల్ కాడనే పెట్టుకుంటారు. పిల్లలు లేని వాళ్ళు కొంతమంది కొన్ని వాళ్ళు గిట్లా అయితే ఇక్కడ వచ్చి శాంతులు గిట్లా పెట్టించుకుంటారు.
అవునా? ఓకే.
ముందు ఊర్లో వాళ్ళు కానీ ఇక్కడ మాచంపల్లి వాళ్ళు కూడా మా కన్నే శాంతి గిట్లా పెట్టించుకొని పోతుంటారు.
ఇప్పుడు ఈ ఊరోళ్ళు ఏంటంటే భక్తి శ్రద్ధలతో ఇక్కడ రావడం వల్ల సుఖ సంతోషాలతో ఎక్కువగా ఉంటున్నారని కూడా మాకు తెలిసింది.
అది నమ్మకం. మేము ఇదండి, ఔర దేవత చిత్తనదరి హనుమసేయి సర్వసుఖరయ్య అన్నాడు. కాబట్టి ఆ హనుమాన్ని నమ్ముకుంటే వేరే దేవతని ఎవరిని తలకుండా హనుమాన్ని తలుచుకుంటే మంచి జరుగుతుంది అనే నమ్మకం మాకుంది. ఆ నమ్మకంతో మేము దాన్నే ఫాలో అవుతున్నాం. అందరం కూడా అట్లే నడుస్తున్నాం. నేను కూడా ఇదే విధంగా ఉంటూనే ఉన్నా. నాతో పాటు అందరు కూడా వస్తారు, చేస్తారు, నడుస్తుంది.
ఓకే. కరోనా టైంలో కూడా అయ్యగారు చుట్టుపక్కల ప్రాంతాల వారు కొంచెం ఇబ్బంది పడ్డారు, ఈ గ్రామంలో లేదు అనేది వినపడింది.
లేదు, అందరూ భయపడ్డారు. మా కాడ భయపడ్డా కూడా మేమైతే ఏం కాలేదు. మేము ఆ కరోనా టైంలో కూడా ఇక్కడ భజనకు వచ్చేవాళ్ళు వచ్చేవాళ్ళే, గుడికి వచ్చేవాళ్ళం గుడికి వచ్చేవాళ్ళమే, అందరం కలిసి ఉన్నాం, చేసినాం. ఎవరికి ఏ ఆపదకాలం రాలేదు.
ఓకే. సరే.
గజ్జల గణపయ్యో గజ్జల గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య,
గజ్జల గణపయ్యో బొజ్జ గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య,
తండ్రితోటి యుద్ధము చేసి గల్లు గజ్జల గణపయ్యా,
తండ్రితోటి యుద్ధం చేసి గల్లు గజ్జల గణపయ్య,
తండ్రితోటి యుద్ధము చేసి గల్లు గజ్జల గణపయ్యా,
తండ్రితోటి యుద్ధం చేసి గల్లు గజ్జల గణపయ్య,
అయ్యా ప్రాణాలే కోల్పోయావా గల్లు గజ్జల గణపయ్యా,
ప్రాణాలే కోల్పోయావా గల్లు గజ్జల గణపయ్య,
గజ్జల గణపయ్యో గజ్జల గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య,
గజ్జల గణపయ్యో బొజ్జ గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య,
దేవానా దేవతలంతా గల్లు గజ్జల గణపయ్యా,
దేవాన దేవతలట గల్లు గజ్జల గణపయ్య,
బాణాలే పోసినారా గల్లు గజ్జల గణపయ్యా,
ప్రాణాలే పోసినావా గల్లు గజ్జల గణపయ్య,
గజ్జల గణపయ్యో గజ్జల గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య,
గజ్జల గణపయ్యో బొజ్జ గణపయ్యా,
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య.
యో ముక్కోటి దేవతలంతా గల్లు గజ్జల గణపయ్యా.
ముక్కోటి దేవతలాట గల్లు గజ్జల గణపయ్య.
ముక్కోటి దేవతలంతా గల్లు గజ్జల గణపయ్యా.
ముక్కోటి దేవతలాట గల్లు గజ్జల గణపయ్య.
యో ముందు పూజ నీకే చేసే గల్లు గజ్జల గణపయ్యా.
ముందు పూజ నీకే చేసి గల్లు గజ్జల గణపయ్య.
యో గజ్జల గణపయ్యో గజ్జల గణపయ్యా.
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య.
యా గజ్జల గణపయ్యో బొజ్జ గణపయ్యా.
గజ్జల గణపయ్య బొజ్జ గణపయ్య.
యో మూషికతో యుద్ధము చేసి గల్లు గజ్జల.
భవాని మాత దండాలో.
దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు.
దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు.
ఓ దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు.
దండాలమ్మ దండాలు తల్లి భవాని మాత దండాలు.
అమ్మల గల్లా మాయమ్మ అవతార రూపిణి నీవమ్మ. కంట్లము నల్లన కనుగుడ్లెర్రన.
కంఠము నల్లన కనుగోట్లెర్రన.
శిరమున శివమని తల తల మెరువగా.
శిరమున శివమని తల తల మెరియగా.
శిరమున శివమని తల తల మెరువగా.
శిరమున శివమని తల తల మెరియగా.
నాగన్న అరరరరర, హై నాగన్న అరరరరర, హై నాగన్న దిగు దిగు దిగరా నాగన్న.
నాగన్న దిగు దిగు దిగరా నాగన్న.
ఆ నాగన్న దిగరా సుందర నాగన్న.
నాగన్న దిగరా సుందర నాగన్న.
ఆ రాత్రి వేళలో మేము పని పాటలకు వెళితే.
రాత్రి వేళలో మేము పని పాటలకు వెళితే.
అరే రాత్రి వేళలో మేము పని పాటలకు వెళితే.
రాత్రి వేళలో మేము పని పాటలకు వెళితే.
అరే కాన రాక చీకట్లో మా కాలు తగిలినట్లయితే.
కాన రాక చీకట్లో మా కాలు తగిలినట్లయితే.
ఏ నాగన్న మము కాటు వేయకుర నాగన్న.
నాగన్న మము కాటు వేయకుర నాగన్న.
ఆ నాగన్న మము కరుణ చూపరా నాగన్న.
నాగన్న మము కరుణ చూపరా నాగన్న.
కంట్లము నల్లన కనుగుడ్లెర్రన.
కంఠము నల్లన కనిగోట్లెర్రన.
కంట్లము నల్లన కనుగుడ్లెర్రన.
కంఠము నల్లన కనిగోట్లెర్రన.
శిరమున శివమని.
తల తల మెరువగా,
శిరమున శివమణి తల తల,
శిరమున శివమణి తల తల మెరువగా,
శిరమున శివమణి తల తల మెరియగా,
నాగన్న దిగు దిగు దిగరా నాగన్న,
గన్నా దిగు దిగు దిగరా నాగన్నా,
ఆ నాగన్న దిగు దిగు దిగరా నాగన్న.
నాగన్నా దిగు దిగు దిగరా నాగన్నా.
ఒక్కడుగు పెట్టు. లేరాజు మల్లయ్యలే లే, నా బాల మల్లయ్యలే లే, ఏ లేరాజు మల్లయ్యలే లే, నా బాల మల్లయ్యలే లే,
లేరాజు మల్లయ్య లే నా బాల మల్లయ్య లే,
లే బొమ్మంత పొద్దెక్కెలే లే, బోనానికెళ్ళాయలే లే,
బోనానికెలాయలే
లే సీమంత పొద్దెక్కెలే లే, శివ పూజలెల్లాయలే లే,
శ్రీమంత పొద్దెక్కెలే సేవ జకెలాయలే
లేరాజు మల్లయ్యలే లే, నా బాల మల్లయ్యలే లే.
లేరాజు మల్లయ్య లే నా బాల మల్లయ్య లే.
అందా జై శ్రీరామ్, జై శ్రీరామ్.